Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. ఈరోజు మనం చదువుకోబోయే కథ ఏమని చెప్పను మనసా,
మూడవ భాగం.
రచన శ్రీలక్ష్మి గారు. స్వప్న గణేష్ వాళ్ళు వెళ్ళగానే కలవాలి అని ఆ రోజు మంచిదో కాదో తెలుసుకొని మొదటి రాత్రికి ఏర్పాటు చేసుకుంటారు. గణేష్ స్వప్నకి మొదటి రాత్రి అని చీర కొని తెస్తాడు. అది ఆ రోజే ఇవ్వాలి అని దాచి ఉంచాడు. ఆ చీర కనిపించలేదు. అన్నీ వెతుకుతూ ఉంటే అనుకోకుండా తన రిపోర్ట్స్ కనబడతాయి. ఏమిటివి అని వాటిని చూసి హాస్పిటల్వి అని తీసి చూశాడు. అప్పుడే తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదు అని అందులో కనిపిస్తుంది. గణేష్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అయ్యో, నేను ఏం పాపం చేశాను దేవుడా, నాకు ఇంత ద్రోహం చేశావు. ఇప్పటి వరకు స్వప్నకి దూరంగా ఉన్నాను. స్వప్నకి పిల్లలు కావాలి అని ఉన్నది అని కలవాలి అని అనుకుంటే ఇలా జరిగిందేమిటి అని ఏడుస్తూ ఉన్నాడు. నాకు పిల్లలు పుట్టరు అని తెలిస్తే ఏమైపోతుంది, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని కింద పడి తల పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడే స్వప్న వస్తుంది. పట్టీల శబ్దం వినిపించింది. కళ్ళు తుడుచుకొని మనసులో స్వప్నకి నేను దగ్గర కాకూడదు, తనను దూరం పెట్టాలి, నాతో కలిసినా తనకు పిల్లలు పుట్టరు, పిల్లలు కావాలి అని తన కోరిక నెరవేరదు, ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే స్వప్న పాల గ్లాస్తో వచ్చి ఎదురుగా నిలబడింది. ఎదురుగా వచ్చి వైట్ కలర్ చీరలో తెల్లని పాల నురగలాంటి తన రూపం, కలువరేకుల్లాంటి కాటుక కన్నులు, లేలేత గులాబీ రంగు పెదవులు చూడగానే ముద్దు వచ్చేలా ఉంది. తన అందమైన శరీర భాగాలు, సన్నని నడుము చూడగానే తనకి మతిపోతుంది. కానీ ముట్టుకోవాలి అనిపించినా దూరం పెట్టాలి. స్వప్న దగ్గరికి వచ్చి గణేష్కు పాలు ఇస్తుంది. గణేష్ ఏం చేయాలో తెలియక ఆ పాలు పక్కన పెట్టి, కూర్చో, నీతో మాట్లాడాలి స్వప్న. స్వప్న, చెప్పండి, ఏం చెప్పాలి అంది సిగ్గుపడుతూ. గణేష్ పక్కన కూర్చునేసరికి అతనికి ఏదోలా అనిపించి స్వప్నకి దూరంగా జరుగుతాడు. స్వప్న, ఏమిటి అలా దూరంగా జరుగుతున్నారు అని ప్రశ్నించింది. గణేష్కి ఏం చెప్పాలో తెలియక ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు. ఎలా అయినా తనను దూరం పెట్టుకోవాలి అని మొదలుపెట్టాడు. స్వప్న, నీకు పిల్లలంటే ఇష్టం కదా, నీకు ఒకటి చెప్పనా? స్వప్న, చెప్పండి. నాకు పిల్లలంటే ఇష్టమే, అందుకే కదా తల్లిని అవ్వాలి అని ఆరాటపడుతున్నాను అంది సిగ్గుపడుతూ. గణేష్, మరి ఏమో నాతో కలిసి చదువుకున్న నా ఫ్రెండ్కి అనుకోకుండా ప్రమాదం జరిగింది. స్వప్న, అయ్యో ఇప్పుడు ఎలా ఉంది అంది ఆందోళనగా. గణేష్ బాగానే ఉన్నాడు, కానీ పాపం తనకి చెప్పనా వద్దా అని ఆలోచిస్తున్నాడు. స్వప్న, ఏమయ్యింది తనకి? ఆపేశారు, చెప్పండి. గణేష్, మరి తనకి పిల్లలు పుట్టరు అని తెలిసింది. స్వప్న, అయ్యో పాపం, మరి తనకి పెళ్ళి అవ్వలేదా?
గణేష్, అయ్యింది, కానీ పిల్లలు లేరు. అది తెలిసి ఏం చేయాలో తెలియక భార్య సంతోషంగా ఉండాలి అని భార్యకు విడాకులు ఇచ్చి పెళ్లి చేశాడు. అయ్యో, పిల్లలు పుట్టరు అని విడాకులు ఇచ్చి పెళ్లి చేశారా? అయినా 7 అడుగులు వేసి ఒకరికి ఒకరం చివరి వరకు తోడుగా ఉండాలి అని మాట ఇచ్చి ఆవిడ పెళ్లి చేసుకోవటం ఏమిటి? గణేష్, మరి ఆ అమ్మాయికి పిల్లలు కావాలి అని చాలాసార్లు అన్నది అంట. తనతో ఉంటే పిల్లలు పుట్టరు అని ఒప్పించి పెళ్లి చేశాడు. స్వప్న, లేదు, అలా పెళ్లి చేసుకోవటం మంచిది కాదు. పిల్లల కోసం వేరే పెళ్లి చేసుకోకూడదు. గణేష్, మరి ఏం చేయాలి? స్వప్న, జీవితాంతం కలిసి ఉండాలని ఒకరి వెంట ఒకరు 7 అడుగులు నడిచిన తర్వాత ఇంకా ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళ చెయ్యిని విడిచి వెళ్ళకూడదు. గణేష్, మరి తనకు పిల్లలు కావాలి కదా, అందుకే తను ఏం చేయాలో తెలియక మా ఫ్రెండ్ అలా చేశాడు. స్వప్న, పిల్లలు కావాలంటే ఏదైనా అనాథాశ్రమంలో పిల్లల్ని తెచ్చుకొని దత్తత చేసుకొని పెంచుకోవాలి. లేకపోతే భర్తనే మొదటి బిడ్డ అనుకుని తనకి కష్టకాలంలో తోడుగా నిలవాలి. అదే నిజమైన బంధం. గణేష్, ఎంత గొప్ప మనసు నీది. నువ్వు నిజం చెప్తే ఒప్పుకోవు, నేనే దూరం పెట్టాలి అంతే ఇంకా అనుకున్నాడు మనసులో. స్వప్న, సర్లే, ఇంతకీ ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఒంటరిగా? గణేష్ తన తల్లిదండ్రులతో కలిసి ఉంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉంటున్నాడు. స్వప్న, అలాగా, సరే, కానీ తన భార్య అలా తనని వదిలేసి వెళ్ళటం నచ్చలేదు. గణేష్, సరేలే వదిలే ఇంకా. మరి ఆ పరిస్థితి నీకే వస్తే ఏం చేస్తావు? స్వప్న, ఏమిటండి ఆ మాటలు? గణేష్, మామూలుగా అడుగుతున్నాను. స్వప్న, మామూలుగా అయినా అడగండి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను ఎప్పటికీ ఈ పట్టుకున్న చేతిని వదిలి వెళ్ళను. గణేష్, అవును సరే, ఇంతకీ రోజు వచ్చే నీ ఫ్రెండ్ వినయ్ రాలేదే? స్వప్న, వినయ్ వాడిని రావద్దు అని నేనే చెప్పాను, వాడు సరే అని రాలేదు. గణేష్, అవును, రోజూ వచ్చి నాతో మాట్లాడుతూ నీతో ఎన్నో కబుర్లు చెప్తూ నీకు ఇంటి పనుల్లో స్కూల్ పనుల్లో సాయం చేసేవాడు కదా. ప్రతిరోజు వచ్చి నీకు కనిపించి వెళ్తాడు, రాలేదేమిటి అని చూస్తున్నాను. స్వప్న, అవును, నన్ను రోజు వచ్చి కళ్ళారా చూసి పలకరించి వెళ్ళకపోతే నిద్ర పట్టదు అంది నవ్వుతూ. అవునా, ఎంతైనా చిన్ననాటి నుండి స్నేహితులు కదా మీరు, అందుకే ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. స్వప్న గణేష్ మాటలో తేడా గమనించి, ఏమిటి గణేష్ అలా మాట్లాడుతున్నారు, ఏమైంది? గణేష్, ఏమీ కాలేదు. మరి నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత తనకి దూరంగా వచ్చావు కదా, ఎంత బాధపడ్డాడో పాపం. స్వప్న, ఏమిటి గణేష్, తనెందుకు బాధపడతాడు? మనిద్దరం కలిసి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటాడు.
మనం సంతోషంగా ఉంటే దూరం నుండి చూసి సంతోషపడి వెళ్తాడు. గణేష్, అవునవును, మనం సంతోషంగా ఉంటే దూరం నుండే చూసి వెళ్ళిపోతాడు. తన స్థానంలో నేను ఉన్నా బాధపడి బయటికి చెప్పలేక చూడలేక వెళ్ళిపోతాడు. స్వప్న, ఏమైంది గణేష్ అలా మాట్లాడుతున్నావు? వినయ్ నాకు ప్రాణ స్నేహితుడు మాత్రమే. నువ్వు ఎలానో తను అలానే. గణేష్, తనని నన్ను ఒకటే అంటావేమిటి? నేను నీ భర్తని, తను నీకు స్నేహితుడు మాత్రమే. స్వప్న, ఏమిటి గణేష్, వినయ్ నువ్వు ఒకటే, నాకు ఇద్దరూ సమానం అంటే చిరాకు పడతావు. ఏమైంది, ఒంట్లో బాగోలేదా? గణేష్, ప్రస్తుతానికి బాగానే ఉంది, కానీ వాడితో నాకు తెలియకుండా ముందు కలిసి రాసుకొని పూసుకొని ఎక్కడ పడితే అక్కడ చెట్లంటా పుట్లంటా తిరిగావు. కానీ ఇంతకు ముందులా ఇక మీదట తనను కలవాలి అని బయటకు తిరగటం కుదరదు, ఇంట్లోనే ఉండాలి. ఎలాగో డాక్టర్ కూడా 6 నెలలు దాటింది కదా, ఇప్పుడు స్కూల్కి వెళ్ళవచ్చు అన్నారు. నేను ఉద్యోగం చేస్తాను, నువ్వు ఇంట్లో ఉంటే చాలు, బయట తిరుగుతూ నా పరువు తీయకు. స్వప్న, గణేష్, ఇంకోసారి మా ఇద్దరి గురించి తప్పుగా మాట్లాడకు, ఏం చేస్తానో నాకే తెలియదు. గణేష్, ఏమిటి ఏం చేస్తావు? నువ్వు నాకు దూరంగా ఉంటే భవిష్యత్తు కోసం కష్టపడుతున్నావు అనుకున్నా. స్కూల్ ఉద్యోగ వంకతో నేను మంచాన పడి ఉంటే నువ్వు ఆ వినయ్తో కలిసి బయటకు వెళ్ళి ఇష్టం వచ్చినట్లు తిరిగావు. ఇప్పుడు నాకు తెలిసింది అని ఏమి చెప్పాలో తెలియక నోరు మూసుకొని ఉండమని ఎదురు సమాధానం చెబుతున్నారా మేడం గారు అన్నాడు చిరాకు పడుతూ. స్వప్న, మాటలు జాగ్రత్తగా రానివ్వండి. నీకేం తెలుసు వినయ్ గురించి? తను ఎంత మంచివాడో. నేను బాధపడితే తను ఏడుస్తాడు. నాకు ఏది అయినా కష్టం వస్తే పరుగున వచ్చేది ముందు వినయ్. గణేష్, ఓహో, అంతదాకా వచ్చింది నీ వ్యవహారం. అయితే వాడితోనే కలిసి ఉండు. ఎంగిలైన నిన్ను నేను ముట్టుకోను. నా భార్య అంటే నా కోసం ఎదురు చూడాలి. కానీ తొందరపడి తప్పటడుగులు వేసి ఇంకొకరితో పడుకోకూడదు. స్వప్న, గణేష్ ఆపు, ఏమిటి ఈ మాటలు? నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? నిన్ను నమ్మి వచ్చిన అమ్మాయిని తప్పుపట్టి నన్ను అనుమానించి మాటలతో బాధ పెడతావా అంది ఏడుస్తూ. గణేష్ స్వప్న బాధపడుతూ ఉంటే చూడలేక వెనక్కి తిరిగి ఏడుస్తూ కళ్ళు తుడుచుకొని, ఏడవకు, ఏడిస్తే నేను కరిగిపోయి నువ్వు చెప్పే కాకమ్మ కథలు నేను వినను. స్వప్న, నువ్వు ఎంత మంచివాడువో అని నేను నమ్మి వస్తే బాధ పెట్టడం కాకుండా నేను చెప్తే వినకుండా కాకమ్మ కథలు అంటావా? చీచీ, నీతో ఇంకో మాట మాట్లాడాలి అంటే ఇంకా ఎలా మాట్లాడతారు? నేను ఇక్కడ ఉండలేను. గణేష్, ఉండకుండా వెళ్ళి ఈ అర్ధరాత్రి వాడి ఇంటికి వెళ్తావా? ఈ రాత్రికి ఉండు. స్వప్న, ఈ రాత్రికి కాదు, అత్తయ్య మామయ్య వచ్చే వరకు ఇక్కడనే ఉంటా. కానీ నీ గదిలో కాదు, వేరేగా. నిన్ను ఇక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. గణేష్, ఉండు, కానీ వాళ్ళు రాగానే వెళ్ళిపో దూరంగా.
స్వప్న వేరే గదిలోకి వచ్చి ఏడుస్తూ, ఏమైంది గణేష్కి? ఎందుకు ఎప్పుడూ లేని విధంగా ఎలా అవమానిస్తున్నారు? గణేష్, నన్ను క్షమించు స్వప్న. నువ్వు ఎలాంటి అమ్మాయివో ఎంత గొప్ప మనసో నాకు తెలుసు. కానీ తప్పదు, నీకు తెలిసి కూడా అన్యాయం చేయలేను. వినయ్ కంటే గొప్ప మనసు ఉన్నవాళ్ళు నిన్ను బాగా చూసుకునేవారు ఉండరు. అందుకే తనతో నీకు అక్రమ సంబంధం పెట్టి నిన్ను దూరం పెట్టి మీకు పెళ్లి చేయాలి అని నా ఉద్దేశం. స్వప్న, వినయ్, నువ్వు ఎంత మంచివాడివో నాకు తెలుసు. నీతో నన్ను తప్పుగా అర్థం చేసుకున్న గణేష్ను కోపంతో కొట్టాలి అనిపిస్తుంది. నువ్వు నన్ను ఫ్రెండ్గా చూశావు, కానీ నా భర్త మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటూ నన్ను అనుమానించి మాటలతో బాధ పెడుతున్నాడు. స్వప్న గణేష్ మధ్య దూరం మొదలయ్యింది. స్వప్న ఏడుస్తూ గదిలోకి వెళ్ళి పడుకుంది. గణేష్ కూడా స్వప్నను బాధ పెట్టడం ఇష్టం లేకపోయినా తన జీవితం బాగుండాలి అని అలా నిర్ణయం తీసుకుంటాడు. స్వప్న, గణేష్, ఎందుకు ఇలా చేస్తున్నావు? వినయ్ను నన్ను నువ్వు తప్పుగా అర్థం చేసుకునేలా నేను ఎప్పుడూ అలా తనతో నీ ముందు మరీ చనువుగా ఉండలేదు కూడా. గుక్క తిప్పుకోకుండా ఏడుస్తూ, నేను నీకు అర్థమైంది ఇదేనా అని ఒక మూలన కూర్చొని అలానే రాత్రి తెల్లవార్లు నిద్ర లేకుండా ఏడుస్తూ ఉంది. కొత్త జీవితం మొదలుపెట్టి సంతోషంగా జీవితం గడపాలి అని ఎన్నో ఆశలతో గదిలోకి వస్తే నన్ను తప్పుగా అర్థం చేసుకుని అనుమానించి మాటలతో బాధ పెట్టావు. గణేష్, ఎప్పుడూ లేనిది ఇప్పుడే ఎందుకు ఇలా అని తల పట్టుకొని రోధిస్తూ అక్కడే స్పృహ తప్పి పడిపోయింది. స్వప్న వెళ్ళిన తర్వాత, నన్ను క్షమించు స్వప్న, నువ్వు ఎలాంటి అమ్మాయివో నాకు తెలుసు. కానీ నీ జీవితం బాగుండాలి. నాతో కలిసి ఉండటం కంటే నీ మంచి కోరే వినయ్ను పెళ్లి చేసుకుంటే పిల్లా పాపలతో సంతోషంగా ఉంటావు. నాకు పిల్లలు పుట్టారని తెలిసినా నువ్వు నన్ను వదలవు. అందుకే ఇలా నిన్ను వినయ్ను తప్పుపట్టి దూరంగా పంపించి వినయ్ను నిన్ను ఒకటి చేయాలనుకుంటున్నాను. నాకు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో నిన్ను దూరం పెట్టడం ఒక్కటి తప్ప వేరే దారి లేదు అని కన్నీళ్లు పెట్టుకొని అక్కడే కూర్చున్నాడు. ఉదయం లేచి కళ్ళు నులుపుకుంటూ, స్వప్న, స్వప్న, నాకు కాఫీ కావాలి, త్వరగా తీసుకొనిరా అని పిలుస్తూ ఉన్నాడు గణేష్. ఎంతసేపటికి స్వప్న రాకపోవటంతో ఒక్కసారిగా కింద నుండి లేస్తూ, ఇదేమిటి, నేను ఇక్కడ పడుకున్నాను అని తల పట్టుకొని ఆలోచిస్తూ గుర్తు తెచ్చుకొని రాత్రి వాళ్ళ మధ్య జరిగింది గుర్తు వచ్చి ఇంకా స్వప్న ఎంత పిలిచినా రాదు కదా అని బాధపడుతూ వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు. బయటకి వచ్చిన తర్వాత స్వప్న కనిపించటం లేదు అని ఇల్లు అంతా చూస్తాడు. స్వప్న, స్వప్న అని బయటకు వెళ్ళి పరుగులు పెడుతూ చూస్తూ కంగారు పడతాడు. రాత్రి జరిగిన గొడవకి తను ఏమైనా చేసుకుందా, దేవుడా అలా జరగకుండా చూడు అని ఏడుస్తూ వెతుకుతూ పరుగులు పెట్టాడు లోపలికి.
స్వప్న వేరే గదిలో ఎక్కడైనా ఉందేమో అని ఆశతో వెతుకుతూ ఉన్నాడు. అప్పుడే కనిపించింది ఒక గదిలో మూలన పడి స్పృహ లేకుండా ఉంది. తన్ని అలా చూడగానే గణేష్కు ఏడుపు వచ్చేస్తుంది. స్వప్న స్వప్న అని దగ్గరకు వెళ్ళి చేతిలోకి తీసుకొని ఒడిలో పడుకోపెట్టుకొని చెంప మీద చెయ్యి వేసి తడతాడు. ఎంతసేపటికి స్వప్న కళ్ళు తెరవలేదు. గణేష్ ఏడుస్తూ, స్వప్న స్వప్న కళ్ళు తెరిచి చూడరా, నిన్ను మాటలతో బాధ పెట్టాను అనవసరంగా అని లోపల అనుకుంటూ తనని ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేశాడు. డాక్టర్ వచ్చి చూసి ఇంజెక్షన్ ఇచ్చి, గణేష్ ఇలారా, ఏమయ్యింది మీ మధ్య, ఏమైనా గొడవలా అని ప్రశ్నించాడు. గణేష్ చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అదేమీ లేదు డాక్టర్, ఏమయ్యిందో తెలీదు. ఉదయం లేచి చూసేసరికి ఉలుకు పలుకు లేకుండా కింద పడుకుని ఉంది. నేను చూసి ఎంతలా పిలుస్తున్నా పలకటం లేదు అని భయం వేసి మీకు ఫోన్ చేశాను అని మాటలు పూర్తి చేశాడు. అలాగా, సరే మరి, తను ఎందుకో ఎక్కువగా ఏడుస్తూ ఉంది రాత్రి అంతా. ఏదో విషయంలో తను బాగా ఆలోచిస్తూ బాధపడి ఎవరికీ చెప్పుకోలేక లోలోపల బాధపడుతూ స్పృహ తప్పి పడిపోయింది. అవునా, మరి ఇప్పుడు ఎలా డాక్టర్, నాకు భయం వేస్తుంది అని కళ్ళలో వస్తున్న నీళ్లు ఆపుకుంటూ అడిగాడు. ఏమీ పర్వాలేదు, నేను ఇంజెక్షన్ చేస్తాను, స్పృహ రావడానికి టైం పడుతుంది అని స్వప్నకి ఇంజెక్షన్ చేసి, ఈ మందులు లేచిన తర్వాత టిఫిన్ పెట్టి దగ్గర ఉండి వేయించండి, తర్వాత తను ఎందుకు బాధపడుతుంది తెలుసుకొని తనని సంతోషంగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతారు. గణేష్ డాక్టర్ వెళ్ళిపోయారు అని దగ్గరికి వచ్చి స్వప్న పక్కన కూర్చుని బాధపడతాడు. నీ వల్లనే కదా నాకు ఈ పరిస్థితి, అనవసరంగా నిన్ను మాటలతో బాధ పెట్టాను, కానీ నీ జీవితం బాగుండాలి అని నేను ఇదంతా చేస్తున్నాను అని కన్నీళ్లు పెట్టుకొని స్వప్న తల్లికి ఫోన్ చేసి చెప్తాడు. స్వప్న తల్లి స్వప్నకి ఆరోగ్యం బాగాలేదని కంగారు పడుతూ హుటాహుటిన బయలుదేరి వచ్చింది. స్వప్న అప్పుడే గణేష్ టిఫిన్ తినమంటే తినను అని గణేష్ మీద కోపంతో నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయి అని దండం పెట్టి మొహం పక్కకి పెట్టుకుని ఏడుస్తుంది. గణేష్ బయటికి వెళ్ళి తన బాధను చూడలేక అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. అప్పుడే వస్తుంది స్వప్న తల్లి పద్మ. గణేష్ లోపలికి వెళ్ళమని పంపించి బయటే నిలబడి చూస్తాడు. కూతురి మంచం మీద నీరసంగా ఉండటం చూసి తల్లడిల్లి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని స్వప్నను పలకరించింది. మంచంపై వెనకకు జారబడి కళ్ళు మూసుకొని ఉన్న స్వప్న ఎదురుగా తల్లిని చూసి షాక్ అయ్యి, నువ్వేమిటమ్మా ఇక్కడ, ఒకదానివే వచ్చావా అని ప్రశ్నించింది. నువ్వు స్పృహ లేకుండా పడి ఉంటే అల్లుడు గారు కంగారు పడి ఫోన్ చేస్తే నేను ఇక్కడికి వచ్చానమ్మా. ఇప్పుడు ఎలా ఉంది? బాగానే ఉందమ్మా. అందుకోసం నువ్వు పొద్దు పొద్దున్నే వచ్చేసావా అని లేచి సరిగ్గా కూర్చుంది. మరేం చేయను, అల్లుడు గారు అలా ఫోన్ చేసి నీ గురించి చెప్పేసరికి నాకు భయం వేసి ఉన్నఫలంగా వచ్చేశాను. సరే చూశావు కదా, ఇప్పుడు బాగానే ఉన్నాను, నువ్వు వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు ముందు ఈ టిఫిన్ తిని, రాత్రి నుండి ఏమీ తినలేదని అల్లుడు గారు చెప్పారు. ఏమైంది మీ ఇద్దరి మధ్య? అంతా బాగానే ఉందా అని సందేహంగా అడిగింది. అమ్మా, నాకు ఆకలిగా లేదు, తినను అని ఆయనకి ముందే చెప్పాను. తినను అన్నందుకు నీకు ఫోన్ చేశారేమో, నేనేమీ తినను అని పక్కకు తిప్పుకునే మొహం. ఏమైంది, ఎందుకు తినను అంటున్నావు? ఒంట్లో బాగా లేదా? అంతా బాగానే ఉందా? హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటావా పోనీ అని చేయి పట్టుకొని లాగింది. అమ్మా, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నాకు ఇప్పుడు ఏమీ తినాలని లేదు అని చిరాగ్గా మొహం పెట్టింది. ఏమిటే, ఎందుకు అంత చిరాకు పడుతున్నావు? నాకెందుకో భయం వేస్తుంది. మీ ఇద్దరి మధ్య ఏదో గొడవ జరిగింది అనిపిస్తుంది. నువ్వు ఎలాగో చెప్పేలా లేవు. అల్లుడు గారిని అడుగుతా ఉండు. ఒక అడుగు ముందుకు కదిలింది. అమ్మో, ఇప్పుడు వెళ్ళి ఆయన్ని అడిగితే విషయం తెలిసిపోతుంది, మళ్ళీ గొడవ పడుతుంది. వద్దు, అత్తయ్య మామయ్య వాళ్ళు తిరిగి వచ్చే వరకు మౌనంగా దూరంగా ఉండటం మంచిది. అమ్మా, అలాంటిది ఏమీ లేదు, ఆయనను ఇబ్బంది పెట్టకు. నేను ఇప్పుడు టిఫిన్ చేయాలి అంతే కదా. ఇలా ఇవ్వు, తింటాను. ఇదిగో తిను. తిన్నా తర్వాత కాసేపు ఆగి అల్లుడు గారు తెచ్చిన ఈ మందులు వేసుకో. వద్దమ్మా, నాకు టాబ్లెట్స్ ఇష్టం ఉండవని తెలుసు కదా అని మొండికేసింది. ఇప్పుడు తిని ఇవి వేసుకోకపోతే నిన్ను ఇంటికి తీసుకుని వెళ్లాల్సి వస్తుంది. మరి వస్తావా? అలా అయితే త్వరగా లేచి స్నానం చేసి రెడీ అవ్వు. వద్దమ్మా, ఎందుకు ఈ మాత్రం దానికి, గాభరా పడకు. తిన్నా తర్వాత ఇవి వేసుకోవాలి అంతే కదా, వేసుకుంటా. అమ్మా, ఇంక నువ్వు వెళ్ళు, వేసుకున్నాను కదా. ఎక్కడికి వెళ్ళేది? ఇంట్లో ఎవరూ లేరు, అందరూ తీర్థయాత్రలోని వెళ్ళారు. ఒక్కదానివి నీరసంతో ఏం చేసుకుంటావు? నువ్వు పడుకో, నేను వంట పని చూస్తాను అని చీర కొంగు పైకి పట్టుకొని కిచెన్ వైపుకు వెళ్తుంది స్వప్న తల్లి పద్మ. గణేష్ తనను లేచి తినడం చూసి పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడతాడు ఏమీ ఎరగనట్లు. గణేష్ దూరం పెడుతూ తనకి శాశ్వతంగా దూరం అవ్వాలని, విడాకులు తీసుకోవాలని ఆలోచిస్తూ పరధ్యానంగా బయట కూర్చున్నాడు. ఎప్పుడూ తనని వినయ్ని తప్పుడు దృష్టితో చూడని తన భర్త తనను అనుమానించి దూరం పెట్టడం ఆమె తట్టుకోలేకపోతుంది. పెరట్లో అటూ ఇటూ తిరుగుతూ ఉన్న గణేష్ను చూస్తే స్వప్నకి ఏమాత్రం కోపం రావటం లేదు. ఎందుకో తనపైన తనకే జాలి వేస్తుంది. తన ప్రేమ కోసం ఆరాటపడుతూ గదిలోకి వెళ్ళిన తనకి ఆ ప్రేమ దొరకటం లేదని, దాని బదులు అనుమానం, అపార్థాలు చోటు చేసుకున్నాయి అని కన్నీళ్లు పెట్టుకుంది ఆమె. అంతలో ఆమె ఆరోగ్య విషయం తెలిసిన స్నేహితుడైన వినయ్ అక్కడికి బైక్ మీద వచ్చి ఇంటి ముందు ఆపి దిగాడు. తన రాకను గమనించిన ఆమె, భర్త కూడా బయటే ఉన్నాడా? ఇప్పుడు వినయ్ను కోపంతో ఏమి అయినా అంటే పాపం తనకి ఏమీ తెలియదు, మా మధ్య గొడవ జరిగిందంటే తను బాధపడతాడు, తెలియకూడదు అని కిటికీలో నుండి బయటకు చూసిన ఆమె పరుగున బయటకు వచ్చింది. వినయ్, వినయ్, అక్కడ ఆగిపోయావే, లోపలికి రా అని ఆమె తీసుకుని వెళ్తుంది. ఆగు, నీ హెల్త్ ఎలా ఉంది? ఒంట్లో బాగోలేదా? డాక్టర్ కూడా వచ్చి ఇంజెక్షన్ చేశారని తెలిసింది, ఇప్పుడు ఎలా ఉంది అని ఆమె నుదుటిని చేయి వేసి చూశాడు. గణేష్ ఆమె వైపు చూపల బాణాలు వేస్తూ కోపంగా ఉన్నాడు. అతని పరిస్థితిని గమనించిన ఆమె, వినయ్, నువ్వు లోపలికి పదా, అమ్మ లోపలే ఉంది, వంట చేస్తుంది, వెళ్ళు అని లోపలికి బలవంతంగా పంపింది. వినయ్ని లోపలికి పంపి భర్త దగ్గరికి నడిచింది స్వప్న. భార్య రావటం చూసి కోపంగా మొహం పక్కకి తిప్పుకున్నాడు. గణేష్, వినయ్ను నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావని రాత్రి మన మధ్య జరిగిన గొడవ తెలిస్తే బాధపడతాడు. తను ముందు, అమ్మ ముందు మనం కలిసి ఉన్నట్లు ఉండు, ప్లీజ్, ఇదొకటి చెయ్యి చాలు అని చేతులు జోడించి వేడుకుంది. కాసేపు నిశ్శబ్దం తరువాత అతను తేరుకొని భార్య చేతులు జోడించి వేడుకోవటం చూసి పక్కకు తిరిగి, సరే, నీ కోరిక మేరకు మనం బయటికి మాత్రమే భార్యాభర్తలుగా కలిసి ఉండాలి, గదిలో మాత్రం నువ్వు వేరు నేను వేరు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన తరువాత తను లోపలికి వెళ్ళిపోతుంది. వినయ్ పద్మతో మాట్లాడుతూ అప్పుడే వెనక వచ్చిన స్వప్నను చూసి, స్వప్న, ఏమిటి నువ్వు రెస్ట్ తీసుకోకుండా నిలబడి ఉన్నావు? వెళ్ళి పడుకో, కళ్ళు తిరుగుతాయి. ఏమైనా తిన్నావా లేదా ఇంతకీ? అత్త, స్వప్న ఏమైనా తిన్నదా లేదా అని కిచెన్లో ఉన్న ఆమె తల్లిని అడుగుతాడు. స్వప్న మాట్లాడకుండా మౌనంగా నిలబడింది. తిన్నదిరా, ఇందాకే నేను బలవంతం చేస్తే టిఫిన్ తిన్నది. నువ్వు కూడా ఈ దోశలు తిను, అల్లుడు గారు కనిపించటం లేదు, పాపం ఆయన తిన్నారో లేదో, నువ్వు అలా నీరసంగా మంచం మీద కనబడేసరికి ఆయన తల్లడిల్లిపోయారు అని టిఫిన్ తినడానికి పిలుచుకొని వస్తానని బయటకు వెళ్ళింది. తన కోసం జ్యూస్ చేసుకుని తెస్తాడు. స్వప్న, ఈ జ్యూస్ తాగు, బలం వస్తుంది అని చేతికి ఇచ్చాడు. వద్దు వినయ్, నాకు ఇప్పుడు బాగానే ఉంది, మీరెందుకు అంత కంగారు పడి వచ్చారు? ఇంట్లో వాళ్ళకి చెప్పి వచ్చావా లేదా అని జ్యూస్ పక్కన పెట్టింది. చెప్పే వచ్చానే నిజంగా, ముందు నువ్వు తాగు, చూడు కళ్ళు ఎంత ఎర్రగా నిద్రలేనట్టు కనిపిస్తున్నాయి నీరసంగా.
ఇంతకీ ఏమైంది సడన్గా అలా ఉదయానికి స్పృహ లేకుండా కింద పడి ఉన్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా చెప్పు అని చేతికిస్తూ కంగారుగా అడిగాడు. అలా ఏమీ లేదు, బాగానే ఉంది. రాత్రి కరెంటు సరిగ్గా లేక దోమలు కుడుతూ ఉంటే నిద్ర పట్టలేదు, అందుకే నిద్రలేక అలా నీరసంగా కనిపిస్తున్నాను అంతే అని చెప్పి ఎదురుగా ఉన్న భర్తను చూసింది. చాల్లే, నువ్వు చెప్పేదంతా అబద్ధం, ఈసారి నిజం చెప్పు అని గట్టిగా అడిగాడు చేయి పట్టుకొని. అది చూసి గణేష్ కళ్ళు పెద్దవి చేసి కోపంగా చూశాడు. ఆ చూపు అర్థమయ్యి వినయ్ చేతిలో నుండి చెయ్యి విడిపించుకొని, ఏమీ లేదని చెప్పానా? ఎందుకు నన్ను విసిగిస్తావు? నువ్వు ఎన్నిసార్లు అడిగినా నా నుండి ఇదే సమాధానం వస్తుంది. నువ్వు నన్ను క్షేమంగా ఉన్నానా లేదా చూడ్డానికి కదా వచ్చావు, అయితే ఇంక చూసావు కదా, ఇంక బయలుదేరు అని ఆవేశంగా తిట్టేసి జ్యూస్ పక్కన పెట్టేసి వెళ్ళిపోయింది. ఎప్పుడూ పల్లెత్తు మాట అన్న స్వప్న అలా అనేసరికి ఉబికి వస్తున్న కన్నీళ్లకి గుండె బరువు ఎక్కి అక్కడ ఉండలేక గణేష్ పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. కిచెన్లో నుండి గణేష్ కోసం టిఫిన్ తీసుకుని వస్తున్న పద్మ వినయ్ వెళ్ళిపోవటం చూసి వెనక వెళ్ళి పిలిచింది. కానీ తను మారు మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయాడు. స్వప్న వినయ్ను కసిరింది అని అర్థమయ్యి ఆమె గదికి వెళ్ళి కోపంగా, స్వప్న ఏమైందే నీకు? వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా ప్రతిదానికి చిరుబుర్రులాడుతున్నావు, ఎవరి మీద కోపం ఇలా అందరి మీద చూపిస్తున్నావు అని కోపంగా నిలదీసింది. స్వప్న ఏడుపు మొహం పెట్టి, మరి తనెందుకు అలా నీరసంగా ఉన్నావు? ఏమైంది? ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతూ ఉంటే చిరాకు రాదా? ఆ చిరాకులో ఏదో మాట అనేశాను, దానికి వాడు కోపంగా లేచి వెళ్ళిపోయాడు. దానికి నేనేం చేయను? నా మీద పడ్డావు వచ్చి అని ఆందోళన వ్యక్తం చేసింది. పద్మ కోపంగా, ఏమైందే నీకు? ఇలా మాటకి మాట ఎదురు సమాధానం చెబుతున్నావు? పాపం వాడు నీకు నీరసంగా ఉంది, ఒంట్లో బాగోలేదని తెలిసిన వెంటనే ఇక్కడికి వచ్చాడు. నువ్వు వాడికి కనీసం మర్యాద లేకుండా ప్రవర్తించి నోటికి వచ్చింది ఏదో మాట్లాడి పంపేశావు. పాపం వాడు ఒక్కసారిగా మండిపడేసరికి ఉండలేక చిన్న మొహం పెట్టుకుని వెళ్ళిపోయాడు. నువ్వు మాటలతో ఏదో అనేసింది కాక మళ్ళీ వాడు కోపంగా వెళ్ళిపోయాడు అంటున్నావు. నీకు ఈరోజు ఏమైందో నాకు అర్థం కావటం లేదు అని తిడుతుంది తల్లి. ఇంతలో బయట నుండి ఆ మాటలు విన్న స్వప్న భర్త లోపలికి వచ్చి, అత్తయ్య పొరపాటున అనేసింది కానీ తను కావాలని అలా వినయ్పై చిరాకు పడదు కదా. ఎవరైనా ఇష్టమైన వాళ్ళ మీదే కోపం బాధ చూపిస్తారు. తనని ఇబ్బంది పెట్టకండి, వినయ్ తన ఫ్రెండ్ కదా, ఏమనుకోడు, తెలిసిన వాడే కదా, అర్థం చేసుకుంటాడు. మీరింటికి వెళ్ళండి, మామయ్య గారు ఎక్కడికి వెళ్ళారని కంగారు పడుతున్నారని బంటి ఫోన్ చేశాడు అని చెప్పాడు.
అయ్యో, మీరు ఫోన్ చేసేసరికి ఇంట్లో చెప్పా పెట్టకుండా వచ్చేశాను. మామయ్య గారికి టిఫిన్ తిన్నా తర్వాత మందులు ఇవ్వాలి. వెళ్ళి ఇస్తే కానీ ఆయన వేసుకోరు, మర్చిపోతారు. సరే బాబు, వంట చేశాను, నేను ఇంక వెళ్తాను. ఇదిగో ఎక్కువ తిట్టుకోకు, వెళ్ళిపోతానులే. మీ మధ్య నేనెందుకు, ఏదో కూతురు కదా, నీకు అలా అయ్యేసరికి పరుగు పెట్టుకొని వచ్చేశాను అని స్వప్నకి చెప్పేసి ఆవిడ పరుగు పరుగున వెళ్ళిపోతుంది. స్వప్న మాట్లాడకుండా మౌనంగా తల్లి వెళ్ళిపోతే బయట వరకు వచ్చి చూసి ఊపిరి పీల్చుకొని గణేష్ వైపు కోపంగా ఓ చూపు విసిరి లోపలికి వెళ్ళిపోయింది. గణేష్ తల్లితో అన్న మాటలు తనకు ఇబ్బందిగా అనిపించాయి. ఇష్టమైన వాళ్ళ మీద మన కోపం, బాధ, చిరాకు అన్నీ చూపిస్తామనే మాట నిజమే, కానీ ఆ మాటలు తను అనటానికి గల ఉద్దేశం వినయ్తో ఉన్న చనువే అని పూర్తిగా అర్థమైన తర్వాత మనసు చివుక్కుమంది. రోజులు గడుస్తున్నాయి. వారిద్దరి మధ్య దూరం పెరుగుతుంది కానీ తగ్గటం లేదు. ఆ ఇంట్లో మాటలు లేక మౌనం రాజ్యమేలుతుంది. ఆ ఇంటి వాతావరణం మొత్తం చాలా నిశ్శబ్దంగా మారింది. 10 రోజులు భార్యాభర్తలను ఏకాంతంగా వదిలేసి వాళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పి దూరంగా వెళ్ళిన అత్తామామలు అందరూ తిరిగి రావటానికి ముందే తన భర్తకి తన మీద ఉన్న తప్పుడు అభిప్రాయం మారాలని పొద్దున్నే లేచి దేవుని పూజిస్తూ నమస్కరించింది. ఇదండి కథ. కథ ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. నాకు సంతృప్తిగా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చదవటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను.